అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి 18,750 రూపాయలు మరియు 15,000 రూపాయలను మనకు ఎన్నికల కమిషన్ రద్దు చేసిన సంగతి తెలిసిందే. తాత్కాలికంగా ఈ డబ్బులు పంపిణీ చేయడానికి వీల్లేదనేసి అయితే ప్రకటించిన విషయం అయితే తెలిసిందే అనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక ఈ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాలను సవాల్ చేస్తూ ఏపీ హైకోర్టులో అయితే మనకు పిల్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలను అందించాలి. ysr cheyutha, ebc nestam, Jagananna Vidya Deevena, YSR ఆసరా, డ్వాక్రా రుణమాఫీ, ఇలా ఈ పథకాల డబ్బులంతా కూడా రైతులకు సంబంధించి input subsidy, మనకు సున్నా వడ్డీ, అలాగే rythu bharosa, pmkisan, ఈ డబ్బులంతా కూడా జమ చేయాలి. ఎన్నికల కమిషన్ అడ్డుకోవడం సరికాదు అని మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు మహిళలు ఉన్నారో వారికి ఈ పథకాల లబ్ధి అందకుండా చేస్తుంది ఎన్నికల కమిషన్ అని చెప్పేసి మనకు హైకోర్టులో కేసు అయితే వేయడం జరిగింది. ఇక హైకోర్టులో ఆదేశాలతో మనకు ఈ డబ్బులను ఈ తేదీ నుంచి జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత నెల రోజుల ముందు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా మనకు నాలుగో విడత కింద 18,750 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ పథకం విడుదల చేసిన వారం రోజుల తర్వాత ఓసీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల్లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ebc nestam పథకం ద్వారా 15,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ రెండు పథకాల డబ్బులు కూడా మనకు సక్రమంగా జమ కాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా డబ్బులు వేయరు అనేసి అయితే డిసైడ్ అయిపోయినటువంటి నేపథ్యంలో మనకు 4, 5, 6, 7, 8 తారీఖుల్లో తప్పకుండా మహిళల ఖాతాల్లోకి డబ్బులను అయితే జమ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇక ఈ డబ్బులను జమ చేయాలని అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుని జమ చేయాలి అనుకునేటువంటి నేపథ్యంలో మహిళలందరికీ కూడా షాకింగ్ న్యూస్ ఇస్తూ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అయితే చెబుతూ ఏపీ ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఇక ఎందుకు అంటే మనకు ఎన్నికలకు ఇక కేవలం వారం రోజులు మాత్రమే, అంటే 4 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 4 రోజుల్లో కనుక తప్పకుండా ఈ డబ్బులు కనుక వేస్తే మనకు మహిళలు ఓటర్లందరూ కూడా మనకు ప్రభావితమయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ డబ్బులను పంపిణీ చేయడానికి వీల్లేదని ఎన్నికల కమిషన్కు ప్రతిపక్షాలు అయితే లేఖ రాశాయి. ఇక ప్రతిపక్షాలు లేఖ రాయడంతో ఎన్నికల కమిషన్ అయితే ఈ నిర్ణయాన్ని అయితే ఉపసంహరించుకుంది. అంటే ఈ డబ్బులను ఇప్పట్లో విడుదల చేయడానికి వీల్లేదు అని ఎన్నికల కమిషన్ అయితే ప్రకటించింది. ఇక ఎన్నికల కమిషన్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికల కమిషన్కి అయితే లేఖ రాశారు. తప్పకుండా ఈ డబ్బులు అయితే వేయండి, లబ్ధిదారులు ఇప్పటికే ఎదురు చూస్తున్నారని అడగడం జరిగింది. కానీ ఎన్నికల కమిషన్ అయితే ఈ డబ్బులు జమ చేయడానికి ఒప్పుకోలేదు. ఇక తాత్కాలికంగా ఈ పంపిణీని నిలిపివేస్తూ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు కావాలంటే ఈ డబ్బులు జమ చేసుకోవచ్చని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. కానీ ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే హైకోర్టుకి అయితే వెళ్ళడం జరిగింది. తప్పకుండా మేము ఎన్నికల కోడ్ అనేది రాకముందే, ఎలక్షన్ మొదలు పెట్టకముందే మేము ఈ డబ్బులను అయితే వేసేయడం జరిగింది కంప్యూటర్ బటన్ నొక్కి. కానీ డబ్బులు జమ కాకుండా నిలిచిపోవడం జరిగింది. ఈ జమ చేసుకోవడానికి మాత్రమే మేము అడుగుతున్నాం, కొత్తగా పథకాలను అమలు చేయడానికి మేము అడగట్లేదని ఏపీ ప్రభుత్వం అయితే హైకోర్టులో కేసు అనేది వేసింది. ఇక హైకోర్టు అయితే విచారణ జరపబోతోంది. ఇంకా విచారణ అయితే జరగలేదు. విచారణ జరిపి కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. ఇక ఏది ఏమైనా కూడా మనకు కీలక నిర్ణయం తీసుకుంటే కనుక రేపటి నుంచే మనకు రేపు అప్పీల్కి వచ్చే అవకాశం ఉందని, రేపు కనుక వాదనలు జరిగి మనకు కేసు కనుక ఓకే అయితే ఎన్నికల కమిషన్కు హైకోర్టు ఆదేశాలతో తప్పకుండా మహిళల ఖాతాల్లోకి మరొకసారి 18,750 రూపాయలు, ఇక ebc nestam కింద 15,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక హైకోర్టు అయితే ఆదేశాలు అయితే ఇవ్వాల్సింది. ఒకవేళ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కూడా మనకు సమయం తక్కువగా ఉంది కాబట్టి, అంటే మనకి ఎందుకంటే ఎన్నికలకు సోమవారం రోజున మనం ఓట్లు వేయాల్సింది కాబట్టి 4 రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ఇబ్బందులు జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఈ 4 రోజుల్లో వేసినా కూడా ప్రస్తుతానికి పరిస్థితులు అయితే అనుకూలంగా లేవు కాబట్టి మనకు ఇప్పట్లో జమ అయ్యే అవకాశం కూడా లేదు. ఇక హైకోర్టు ఆదేశాలతో ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజే, అంటే ఎన్నికలు ఓట్లు వేసేసిన వచ్చిన రోజు 13వ తేదీ మనం ఓట్లు వేస్తాము. ఇక 14, 15 తారీఖుల్లో ఖచ్చితంగా ఈ డబ్బులు జమ చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వబోతుంది. ఇక దీనికి కూడా హైకోర్టు పర్మిషన్ ఇస్తేనే, ఒకవేళ లేకపోతే తిరిగి జగన్ గారు ఏం చెప్తున్నారంటే తిరిగి మళ్ళీ కూడా మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అంటే జూన్ 4న కొత్త ప్రభుత్వం రిజల్ట్స్ వస్తాయి. జూన్ 5న 6 కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక ప్రభుత్వం మన ప్రభుత్వమే ధీమాగా వస్తుంది, మీరు అందరూ కూడా మనకే సహాయం చేస్తారు. మీరు కనుక మళ్ళీ కూడా నన్ను అధికారంలోకి తెస్తే ఇక్కడ ఏవైతే డబ్బులు ఆగిపోయాయో ysr cheyutha కానీ, ebc nestam కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, డ్వాక్రా రుణమాఫీ డబ్బులు కానీ, అలాగే మనకు rythu bharosa కానీ, PM Kisan కానీ, ఉచిత పంటల బీమా కానీ, సున్నా వడ్డీ కానీ, ఈ పథకాల డబ్బులంతా కూడా నేను అధికారంలోకి వచ్చి మీరు మళ్ళీ కూడా నాకు సహాయం చేస్తే, నన్ను గెలిపిస్తే మరొకసారి నేను సీఎంగా బాధ్యతలు చేపట్టి అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తాను. అంటే ఈ కంప్యూటర్ బటన్ మళ్ళొకసారి నొక్కుతాను, మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ సందర్భంగా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రైతులు కానీ మహిళలు కానీ ఉన్నారో వారెవరూ కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇక హైకోర్టు ఆదేశాలు అయితే ఇవ్వబోతుంది. హైకోర్టు ఆదేశాలు కనుక ఇస్తే మనకు రేపటి నుంచే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఒకవేళ హైకోర్టు కనుక ఆదేశాలు ఇవ్వకపోతే తప్పకుండా ఎలక్షన్ తర్వాత మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడితే మళ్ళీ cm jagan గారే అధికారంలోకి వస్తే ఇవైతే నిలిచిపోయే డబ్బులు, ఆ డబ్బులన్నీ వేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఈ పథకాలకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఎన్నో పథకాల డబ్బులు అమలు చేసి మనకు దేశంలోనే ఏ రాష్ట్రం అమలు చేయనటువంటి మహిళల కోసం వారి యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఈ పథకాలు అమలు చేస్తున్నామన్నారు. కానీ ఈసారి మేనిఫెస్టోలో మనకు వైఎస్ఆర్ చేయూత డబ్బులను మనకు 1,50,000 రూపాయలు అయితే అంటే డబ్బులు అయితే చేయడం జరిగింది. అలాగే ebc nestam పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని పథకాల డబ్బులను కూడా డబ్బులు అయితే చేశారు. కాబట్టి మరొకసారి మహిళలకు అనేక పథకాలు అయితే రాబోతున్నాయి. మరొకసారి జగన్ గారు గెలిస్తేనే అండి, లేకపోతే మనకు డబ్బులు పడే అవకాశం అయితే లేదు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం ysr cheyutha మరియు ebc nestam పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, పక్కనే షేర్ బటన్ ఉంటుంది, షేర్ చేసేయండి. మీ బంధువులు స్నేహితులు మీతో పాటు ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. అలాగే ఇంకా మీరు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.